Praise the Lord everyone. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీ జీవితాల్లో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు తీసుకుని రావాలని, ఇప్పుడున్న పరిస్థితులన్నింటినీ మెరుగుపరచడానికి కావలసిన శక్తిని, సామర్థ్యాన్ని, జ్ఞానమును, వివేచనను దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహించి మెరుగైన పరిస్థితుల ద్వారా మీరు అనేకులకు సాక్షిగా నిలబడాలని మనస్ఫూర్తిగా దేవుని నేను ప్రార్థిస్తున్నాను. మొదటి రోజు రాత్రివేళ సమయమందు మనము దేవునికి కృతజ్ఞతతో ప్రార్థనలో ఏకీభవిస్తాం. ప్రతిరోజు కూడా ఈ విధంగా నా జీవితంలో ఆశీర్వాదకరంగా ఒక పండగ వలె ప్రతిరోజును ఒక నూతన అవకాశముగా మనము భావిస్తూ దేవుని యొక్క కృపలను, మేలులను మనము తలంచుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మన జీవితములతో దేవుని మహిమపరుద్దాం. కళ్ళు మూసుకోండి, చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. ఈ సంవత్సరం అంతా మనల్ని జ్ఞానముతో నింపి నడిపించులాగున ప్రభు వారి యొక్క ప్రసన్నత కొరకు మనం అందరము ప్రార్థనలో ఎదురు చూస్తాం. దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనలు విని వాటికి ప్రతిఫలము దయచేవాడు. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువ. రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, మా జీవితముల మీద నాయన సమస్త అధికారము మీదయ్యా నాకు ఈ సంవత్సరమును కానుకగా దయచేశారు. ఒక దయాకిరీటముగా మాకు దయచేసి ఉన్నారు. అనేకులు అనేకులు ఈ లోకంలో గొప్పవారు అనబడిన వారు, బలవంతులు, తెలివైన వారు, నాకన్నా మంచి స్థితిలో ఉన్నవారు ఎందరో కూడా ప్రభువ ఈ సంవత్సరంలో అడుగు పెట్టలేకపోయినారేమో. కానీ నాయన నాకైతే ప్రభువ నా కుటుంబంతో సంతోషించుటకు, నా కుటుంబం అంతటినీ ప్రభువ ఈ రీతిగా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నిలబెట్టిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఏమిచ్చి రుణము చెల్లించలేమయ్యా. మా బలము కాదు, మా జ్ఞానము కాదు, మా యొక్క తలాంతులు కాదు, కానీ ప్రభువ కేవలం అంటే మీరు ఇచ్చినటువంటి అద్భుతమైన ఆ కృప వల్లనే తండ్రి నేను ఈరోజు నీ సన్నిధి నిలబడగలుగుతున్నాను అయ్యా. అందుకు నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభు. గత సంవత్సరము తండ్రి ఎవరైతే తండ్రి వారి ప్రియులను కోల్పోయి కుటుంబంలో ఒంటరి జీవితము జీవిస్తూ అనేకమైన కొత్త సవాళ్ళను ఎదుర్కొనలేక ఇబ్బంది పడుతున్న వారందరినీ కూడా ప్రభా నీ సన్నిధిలో సమర్పిస్తున్నాను. నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం అన్నారు కదా ప్రభా. నీ యందు నిద్రించిన వారు ప్రభువ ధన్యులని వాక్యం సెలవిస్తున్నది కదా తండ్రి. అటువంటి వారందరి కుటుంబాలను ప్రభా ఈ సంవత్సరంలో ఉజ్జీవింపజేయండి. ఆ యొక్క ఖాళీ స్థలాన్ని ప్రభా మీ ప్రేమతో తండ్రి యేసయ్య నింపండి. వారి హృదయాలు ఆదరింపబడి నూతన ఉత్సాహముతో నీ యందు నిరీక్షణతో ప్రభువ నమ్మకంలోను విశ్వాసంలోనూ ముందుకు కొనసాగింపబడుటకు వారి జీవితాలను నూతన బలముతో నింపండి ప్రభువా. మరి సజీవ లెక్కలో ఉన్న మేమైతే తండ్రి నీకు మహిమకరంగా నిన్ను ఘనపరచుటకు మమ్మల్ని ఘనపరచువారుగా మీరున్నారు కనుక తండ్రి, అట్టి ఆధిక్యతను మా జీవితంలో అర్థము చేసుకుంటూ ముందుకు కొనసాగిపోవుటకు సహాయము చేయండి ప్రభువా. నీకు వందనాలయ, స్తోత్రములు, స్తుతులు నాయన. మేము ఈరోజు ప్రభువా ఈ స్థితిలో ఉన్నామంటే అది కేవలము నీ కృప మాత్రమే తండ్రి. అయా తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో వారికి కావలసిన ఆరోగ్యాన్ని దయచేయండి, ఆదరణ దయచేయండి ప్రభా. ముందు తరములకు ఆదర్శంగా వారిని జ్ఞానముతో నింపి నడిపించండి, ఆరోగ్యముతో నింపండి ప్రభువా. చిన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. చదువుల యందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యము దయచేయండి. మీ యందు భయభక్తులను తల్లిదండ్రులను తండ్రి యేసయ్య మాట వింటూ వారికి లోబడు వారుగాను బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. మా కుటుంబాల్లో ఉన్న యవ్వనస్తులను దీవించండి, ఆశీర్వదించండి. వారి స్టడీస్లోను ప్రభువా, వారి కెరియర్లోను తోడుగా నడిపించండి. మంచి జాబ్స్ దయచేయండి ప్రభువా. వారు ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో అట్టి దానిలో ప్రభువా యేసయ్య విజయమును దయచేయండి. యవ్వనస్తులందరూ కూడా ప్రభువా మీ కాడి కిందికి వచ్చుదురుగాక. ఈ లోకములో ప్రభువా వారు బ్రతుకుచుండగా నాయన, బయటికి వెలుచుండగా ఎన్నో ఆకర్షణలు, చెడు మార్గములను ఆకర్షిస్తుండగా ప్రభా వాటిలో దేనిలో కూడా పడకుండా వారి కాళ్లకు ప్రభా మీ యొక్క వాక్యమును వెలుగులో నడుచుటకు సహాయం చేసి నడిపించండి. మంచి మార్గముల యందు వారిని నడిపించండి. తల్లిదండ్రులకు మహిమ తెచ్చి బిడ్డలుగా తండ్రి, ఘనత తెచ్చి బిడ్డలుగా వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. కుటుంబంలో ఉన్న తోబుట్టువులను, వారి యొక్క కుటుంబములు, వారి యొక్క బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. రక్త సంబంధికులందరినీ దీవించండి తండ్రి. స్నేహితులను దీవించండి. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులందరినీ దీవించండి తండ్రి. మా మీద పగతో ఉన్న వారిని, శత్రువులుగా అనుకుంటున్న వారిని దీవించండి. మాకైతే ప్రభువా క్రీస్తు నా తోడుండగా, ఆయన నా పక్షం ఉండగా నాకు విరోధి ఎవరు అని సాక్ష్యము తండ్రి పొందుకొనుటకు మాకు సహాయం దయచేయండి. నీ నామంలో ప్రభువా, నీ యొక్క ప్రేమలో నాయన అందరినీ క్షమిస్తున్నాము తండ్రి. నాకు ఎవ్వరి మీద కూడా తండ్రి ఈ సంవత్సరము ప్రేమ అశాంతితో, అసమాధానముతో ఎవ్వరి మీద లీ ఉండకూడదు. ఇంకా నా జీవితంలో అటువంటి వారికి స్థానము లేదు. ప్రతి ఒక్కరిని క్రీస్తు ప్రేమలో నేను క్షమిస్తున్నాను అని ప్రభు ప్రతి ఒక్కరు ఒక తీర్మానము చేసుకుని మీ యొక్క ప్రేమతో నింపబడుదురుగాక. మీ శాంతితో వారి బ్రతుకులు నింపబడునుగాక. ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదలను దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారందరినీ తండ్రి ముట్టండి ప్రభువా, స్వస్థపరచండి. వారి సంఖ్యలు తెగిపోబడును గాక. మీ నామంలో ఉన్న శక్తి వారి జీవితంలో ప్రబలింపబడి, ప్రసరింపబడి ఉత్తేజముతో వారు నూతనముగా జీవించుదురుగాక.
అప్పుల సంఖ్యలన్నింటినీ విడగొట్టండి తండ్రి. ప్రభా, చూడడానికి జాబ్స్ చేసుకుంటున్నాము భార్యాభర్తలము, కానీ అనేకమైనటువంటి అప్పులు, ఈఎంఐలు పే చేయడానికి మా శాలరీ సరిపోవట్లేదని బాధపడుచున్న వారు ఉన్నారు. అయా సహాయము చేయండి తండ్రి. వారి సామర్థ్యమును పెంచండి ప్రభువా. అప్పులన్నీ కట్టుటకు ప్రతి ఒక్కరికి సామర్థ్యము దయచేసి గౌరవముగా వారు బ్రతుకుటకు నీ కృపతో నింపండి తండ్రి. అయా ప్రభువా, ప్రయాణము చే వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభువా. వారి గమ్యస్థానములకు ప్రభువా క్షేమంగా చేరుటకు సహాయం చేయండి. వారి కుటుంబములతో సంతోషంగా ఉండాలి తండ్రి. వారు ఎక్కడ ఏ అపాయము రాకుండా మీ దూతలను కావలి ఉంచి మార్గమును సరాలము చేయండి తండ్రి. అయా నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. పోయిన సంవత్సరం నేను చేసిన ప్రతి తప్పులన్నిటిని బట్టి ప్రభువా నీ దగ్గర క్షమాపణ పొందుకున్నానని నేను విశ్వసిస్తున్నాను ప్రభువా. అవి నా జీవితంలో మరలా రిపీట్ అవ్వకుండా తండ్రి యేసయ్య నాకు జ్ఞానము గల హృదయమును దయచేయండి, వివేచన గల మనసును దయచేయండి ప్రభువా. మీరు నా తోడుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదని ప్రభువా వారి మనసులతో వారు దృఢంగా చెప్పుకుంటూ మీ మీద వారి ధ్యానం ఉంచి ముందుకు సాగిపోవటాకు దృఢ సంకల్పమును దయచేయండి తండ్రి. ప్రభువా, ఎవరెవరైతే ప్రభు చాలు చాలని శాలరీతో బాధపడుతున్న వాళ్ళకి ప్రమోషన్స్ దయచేయండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సంవత్సరం విడుదలను దయచేయండి ప్రభువా. వారి పక్షంగా మీరే వ్యాజ్యమాడి నడిపించండి తండ్రి. కుటుంబంలో అసమాధానం ఉన్న వారి కుటుంబాలన్నీ కూడా తండ్రి యేసయ్య మీ ప్రేమతో నింపబడును గాక. భార్యాభర్తల మధ్య మీ ప్రేమను, ఐక్యతను, సమాధానము, క్షమించే గుణాన్ని, ప్రేమించే గుణాన్ని తండ్రి దయచేయండి, పెంపొందింపజేయండి ప్రభువా. నీ ఐక్యతతో కుటుంబాలు కట్టబడును గాక. చక్కగా ప్రభు వారి కుటుంబంలో వారు ఏలుకుంటూ బిడ్డల పట్ల బాధ్యత కలిగి, ఇదిగో యెహోవా వలన ఆశీర్వదింపబడిన వారి కుటుంబం ఈ విధంగా వర్ధిల్లుతుంది అని అన్యజనుల ఎదుటను అనేకుల ఎదుటను సాక్షిగా వారు నిలవబడుదురుగాక. ఒక క్రైస్తవునిగా ఈ లోకంలో ఉప్పు వలెను వెలుగు వలెను సారవంతమైన జీవితము జీవించుటకు ప్రతి ఒక్క కుటుంబంలో మీ యొక్క ఉజ్జీవాన్ని రగిలించండి తండ్రి. ఇంటను బయటను మీ నామం ఎత్తి పొగడబడువారుగా ఘనపరచండి తండ్రి వారిని. కడుబీదులను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను అందరినీ ఆశీర్వదించండి. తల్లిదండ్రి లేని వారికి ప్రభు విధవరాళ్ళ పక్షముగా వ్యాజ్యమారి వారి కుటుంబాల తండ్రి గొప్ప కార్యములను జరిపించండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయముందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేయండి తండ్రి. నిద్ర లేక బాధపడుచున్న వారందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. ప్రశాంతమైన నిద్రను దయచేయండి. నిద్రలో వారిని దర్శించండి ప్రభు. వారిలో ఉన్న ప్రతి లోటును సరిచేయండి. నిద్రించుచుండగా మీరు మాకు ఇస్తున్నారని, ఇదిగో నేను నిద్రపోయి లేచిన దేవుని స్తుతించదని మరలా వేకువజామున ప్రార్థనలో పాల్గొనే వరకు నీ యొక్క కృప వారికి తోడుగా ఉండి కావలి ఉండును గాక.
అడిగినవన్నీ మీ నామంలో పొందుకున్నామని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.